Shri మహాగణాధిపతయే నమః. ఈరోజు దురదృష్టవశాత్తు 27వ తారీఖు జనవరి నెల 2023వ సంవత్సరం రేవతి నక్షత్రంలో ఒక రకంగా చెప్పాలంటే కొన్ని అననుకూల ఘడియల్లో నందమూరి కుటుంబానికి చెందినటువంటి వారసుడైన తారకరత్న గారు గుండెపోటుతో కుప్పకూలిపోయి పడిపోవటం జరిగింది. వారి ఆరోగ్య పరిస్థితి ప్రస్తుతం వరకు చెప్తున్నది ఏంటంటే నిలకడగా ఉందని చెప్తున్నారు. అయితే జ్యోతిష్ శాస్త్రరీత్యా వారి జన్మజాతక రీత్యా ఒక రకంగా చెప్పాలంటే ఇది పూర్తిగా గండకాలం అని చెప్పవచ్చు. అయితే ఈ ప్రస్తావన ఇటువంటి దుఃఖకరమైనటువంటి సమయంలో తీసుకురావాల్సిన పరిస్థితి ఎందుకు వస్తుంది అని అంటే, గతంలో కూడా వారి కుటుంబంలో అతి సన్నిహితులకి తెలియచేయటం జరిగింది. అదేమిటంటే నందమూరి ఫ్యామిలీలో పితృదోషం, బ్రహ్మదోషం చాలామంది జాతకాల్లో బలంగా ఉన్నాయి. వాటి రీత్యా వారి ఫ్యామిలీలో ఇలా దురదృష్టవశాత్తు 50 సంవత్సరాలు కూడా నిండకుండానే వెళ్ళిపోవటం, అలాగే దురదృష్టవశాత్తు యాక్సిడెంట్స్లో మరణించటం ఇలాంటివి జరుగుతున్నాయి. నిజంగా ఆంధ్రజాతి అభిమానించదగ్గ నాయకుడైనటువంటి రామారావు గారి కుటుంబ సభ్యులు, వారి వారసులు ఇలా కొద్దిమంది ఇలా వెళ్ళిపోవటం అనేటువంటిది కొంత బాధ కలిగించింది, ఒక రకంగా మనసుని కలిచివేసింది. మిగిలిన వాళ్ళలో కూడా కొద్దిమందికి ఇటువంటి దోషాలు ఉండటం మనకి తోచిన, మనకి తెలిసినటువంటి సబ్జెక్ట్ రీత్యా తెలుసుకుని ఉన్నాం కనుక ఇప్పటికైనా వారి కుటుంబంలో ఉన్నటువంటి వారు ఎవరి జాతకంలో అయినా సరే ఇటువంటి ఉంటాయి. వాళ్ళ కుటుంబాల్లో ఎక్కువ మందికి ఇటువంటి దోషాలు ఉన్నాయి. ఏ దోషాలంటే ముఖ్యంగా బ్రహ్మదోషం ఉంది, అంటే బ్రహ్మశాపం బలంగా ఉంది, అలాగే పితృదోషం బలంగా ఉంది. ఈ రెండు దోషాలని తొలగించుకోవాలి. తొలగించుకోవాలంటే చేయవలసింది వారి కుటుంబంలో ఎప్పటికైనా అఖండ శివార్చన చేసి శివలింగ ప్రతిష్టాపన, శివాలయ నిర్మాణం చాలా ఘనంగా చేసి పరిహారం చేసుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా వాళ్ళ కుటుంబంలో నేను చెప్పినటువంటి రెండు రకాల దోషాలు ఉన్న వాళ్ళ జాతకాలను కొన్ని పరిశీలించడం జరిగింది. వాళ్ళు కూడా బ్రహ్మకపాలంలో కొన్ని ప్రత్యేకమైనటువంటి శాంతి పరిహార క్రియలు జరిపించుకోవాలి. జరిపించుకుంటే వాళ్ళ వంశంలో ఏర్పడుతున్నటువంటి ఇటువంటి దోషాలు ఈ తరంతో ఆగిపోతాయి. ఇక్కడ ఇప్పుడు ఈయన పరిస్థితి, తారకరత్న గారు చాలా అద్భుతమైనటువంటి నటుడు, రామారావు గారికి వారసుడు. ఆయనకి మాత్రం రేపు మధ్యాహ్నం సుమారు 12 1 గంట నుంచి ఎల్లుండి అంటే 28వ తేదీ మధ్యాహ్నం 12 1 గంట నుంచి 30వ తారీఖు వరకు, 30వ తారీఖు మధ్యాహ్నం 3-4 గంటల వరకు కూడా గండకాలం చాలా బలంగా ఉంది. ఈ సమయం దాటితే తప్పకుండా ఆయన తిప్పుకోవటం, మళ్ళీ చక్కగా చురుగ్గా క్రియాశీలక రాజకీయాల్లో పార్టిసిపేట్ చేయటం అనేటువంటిది జరుగుతుంది. కాకపోతే ఈ సమయం మాత్రం జ్యోతిష్ శాస్త్రరీత్యా ఆయన పడిపోయినటువంటి నక్షత్ర ఘడియల రీత్యా జరుగుతోంది. రేవతి నక్షత్రంలో ఆయనకి ఇలా గుండెపోటు రావడం జరిగింది. ఒక రకంగా ధనిష్ట పంచకాలు అంటారు. అంటే ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి ఈ 5 నక్షత్రాలని ధనిష్ట పంచకాలు అంటారు. ఇటువంటి ధనిష్ట పంచకాల్లో ఆయన పడిపోయిన ఘడియల రీత్యా, మనకి తెలిసినటువంటి ఆయన జన్మ జాతక రీత్యా ఈ కొంచెం గండుకాలం, గండకాలం, ఆయన ఆరోగ్యం కోసం అందరూ భగవంతుడిని ప్రార్థించాలి, ఆయన తిరిగి రావాలి. ఈయనకున్నటువంటి ఈ ఇబ్బందికరమైన పరిస్థితి 30వ తారీఖు మధ్యాహ్నం వరకు ఉంది. అది దాటితే తప్పకుండా తిప్పుకోవడం అనేది జరుగుతుంది. ఈ అంశాలన్నీ తెలియచేయటానికి మాత్రం కారణం ఒక్కటే, వేరే ఏమీ లేదు. వారి కుటుంబంలో ఉన్న మిగతా వాళ్ళు వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జాతకాలని పరిశీలింప చేసుకుని తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోవాలి. వరుసగా ఒకే కుటుంబంలో ఇటువంటి దురదృష్టకర సంఘటనలు జరుగుతూ ఉంటే చాలా బాధాకరంగా ఉంది. ఈ బాధలిక ఆ కుటుంబం పడకూడదు అనేటువంటి ఉద్దేశంతోనే ఈ అంశాన్ని నందమూరి అభిమానులకి, ఈ రామారావు గారు కుటుంబాన్ని అభిమానించేటువంటి వాళ్ళందరికీ చెప్పడం అనేటువంటిది జరుగుతోంది. వారి ఆరోగ్యం కోసం మేము ప్రార్థిస్తాం, మేము పూజ చేస్తాం, మీరు చేయండి. చేసి ఆయన చక్కగా ఉండాలని, తిరిగి రావాలని అందరం మనస్ఫూర్తిగా కోరుకున్నాం. సెలవు. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.